Vaikunta Ekadashi సమీపిస్తున్న నేపథ్యంలో TTD ఇప్పటికే పటిష్ట ప్రణాళికతో పకడ్బందీగా ఏర్పాట్లు చేపట్టింది. తొలి మూడు రోజుల పాటు స్వామివారి దర్శన టికెట్లను ఆన్లైన్ ద్వారా భక్తులకు కేటాయించింది. అనంతరం మిగిలిన ఏడు రోజులు ఎటువంటి టోకెన్లు లేకుండానే తిరుమలకు ముందు వచ్చిన వారికి ముందు అనే పద్ధతిలో క్యూ కాంప్లెక్స్ ద్వారా శ్రీవారి ఆలయ ప్రవేశాన్ని, స్వామివారి దర్శనాన్ని, వైకుంఠ వాకిలి ప్రవేశాన్ని కల్పించే ఏర్పాట్లు చేపట్టిందని ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షితులు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం. కలియుగ ప్రత్యక్ష వైకుంఠంగా విరాజిల్లుతున్న తిరుమల క్షేత్రంలో శ్రీ వైకుంఠంలోని మహావిష్ణువు భూలోకానికి వచ్చి భక్తుల యొక్క కోరికలు తీర్చడానికి కలియుగాంతం వరకు తిరుమల క్షేత్రంలో అర్చావతార శాలిగ్రామ శిలాస్వరూపంగా ఆవిర్భవించారు. అటువంటి పవిత్రమైన తిరుమల క్షేత్రంలో Vaikunta Ekadashi పర్వదినానికి అన్ని ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. భక్తులందరూ కూడా లక్షలాది మందిగా తిరుమల తరలి వచ్చి శ్రీవారాలయంలో Vaikunta Ekadashi, ద్వాదశి ఈ పది రోజుల పాటు దర్శనాలు చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు తిరుమల Tirupati దేవస్థానం వారు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ Vaikunta Ekadashi రోజున వైకుంఠంలో స్వామివారు మేల్కొన్న తర్వాత భక్తులందరికీ దర్శనాన్ని ప్రసాదిస్తారు. ముక్కోటి దేవతలు వైకుంఠంలో ద్వారం వద్ద వేచి ఉండి స్వామివారిని ఈ Vaikunta Ekadashi పర్వదినం రోజునే దర్శించుకుంటారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి అని ప్రత్యేకంగా ఈ Vaikunta Ekadashi పర్వదినానికి పేరు. తిరుమల Tirupati దేవస్థానం వారు పది రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం ద్వారా ప్రదక్షిణ చేసే అవకాశాన్ని కల్పించింది. ఈ యొక్క వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం ముప్పయో తేదీ స్వామివారికి ఉదయం తోమాల సుప్రభాత సేవ అనంతరం ఈ తోమాల కార్యక్రమంతో ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గాన్ని ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత జనవరి ఎనిమిదో తేదీ రాత్రి ఏకాంత సేవతోటి ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం మూసివేయబడుతుంది. తిరిగి వచ్చే సంవత్సరం ఈ Vaikunta Ekadashi రోజున యథావిధిగా ఈ ద్వార ప్రదక్షిణ మార్గాన్ని తెరవడం జరుగుతుంది.